ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు మా గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ టీచర్లందరూ కూడా ధర్నా చౌక్ దగ్గర కూడా ధర్నా చేస్తున్నామంటే దానికి కారణం మా ఉద్యోగ భద్రత.
ఒక్క నిమిషం అలాగ ఆపు. కెమెరా ఇక్కడ ఉంది, ఇక్కడ చూడాలి.
ఈరోజు ప్రభుత్వం మెగా డిఎస్సి ఇస్తుందంటే అందరికి సంతోషమేను, కానీ ఆ మెగా డిఎస్సిలో మా పోస్టులు కలపడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే గురుకులం బయస్ ప్రకారంగా జనరల్ డిఎస్సిలో మా పోస్టులు అనేది కలపకూడదు. గురుకులాల్లో 50% కాంట్రాక్టు, 50% రెగ్యులర్ అనేది ఉండాలి. కానీ ఆ రెండుది కూడా మాకు విరుద్ధంగా ఈరోజు అవుట్సోర్సింగ్ అనే ఒక పదాన్ని ఎక్కడా కూడా టీచింగ్ ఫీల్డ్లో ఎక్కడా కూడా అవుట్సోర్సింగ్ అనే పదం ఎక్కడ లేదు. ఒక గిరిజన గురుకులంలోనే మాత్రమే అవుట్సోర్సింగ్ విధాన్ని తీసుకొచ్చారు. కానీ అతి తక్కువ జీతంతో మేము ఈరోజు గిరిజన బిడ్డల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఈరోజు కూడా పనిచేస్తున్నాం మేము. అయినా కానీ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా 9,500 రూపాయలతోటి మా కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాము. అట్లు మా తల్లిదండ్రులు అంటే వాళ్ళు ఆరోగ్యపరంగా ఏ విధంగా సరే వాళ్ళని మేము సరైన వైద్యం అందించలేక, అలాగే మా బిడ్డల భవిష్యత్తు కోసం వాళ్ళకి సరైన భవిష్యత్తు ఇవ్వలేక మేము ఈరోజు చాలీ చాలని జీతాలతో మేము నెట్టుకొస్తున్నాం మా కుటుంబాలని. పెద్దలు దీన్ని గమనించి మాకు ఈ అవుట్సోర్సింగ్ విధానాన్ని తీసేసి కాంట్రాక్ట్ పద్ధతులకు మార్చి 2022 పిఆర్సీ ప్రకారంగా మాకు జీతాలు పెంచవలసిందిగా మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. అలాగే అధికారులకు కూడా మా సమస్యని కూడా ప్రభుత్వాన్ని దృష్టికి గట్టిగా తీసుకెళ్లి మమ్మల్ని డిఎస్సిలను మినహాయించి మమ్మల్ని కాంట్రాక్ట్ చేసి మినిమం టైమ్స్ ఇప్పించవలసిందిగా మీ అందరికీ రెండు చేతులు ఎత్తి జోడిస్తున్నాను.
మీరు గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్లో ఎన్ని ఇయర్స్ పెట్టి చేస్తున్నారు?
మేము గిరిజన గురుకులాల నుంచి హుజూరాబాద్ 15 సంవత్సరాలు అంటే 2005 నుంచి మేము ఈ రోజు కూడా ఆ మోడ్ ఆఫ్ సెలక్షన్ కూడా గురుకులమే దగ్గరుండి తీసుకుని మమ్మల్ని 2016లో గురుకులమే దగ్గరుండి రిటన్ ఎగ్జామ్ ద్వారా నెగిటివ్ మార్కులతో కూడినటువంటి ఎగ్జామ్ ఆ రోజు కేంద్ర స్థాయిలో ఉంటుంది. నెగిటివ్ మార్కులు అనేది సెంట్రల్ గవర్నమెంట్లో పెడతారు నెగిటివ్ మార్కులు అనేది. జనరల్ డిఎస్సిలో కూడా నెగిటివ్ మార్కులు లేవు. అలాంటి నెగిటివ్ మార్కులతో నెగ్గుకొచ్చి 1:3 రేషియో ప్రకారంగా, రోస్టర్ల ప్రకారంగా మేము ఈరోజు మా ఉపాధ్యాయులందరూ కూడా ఈరోజు వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా 2017 కానీ, 2018 కానీ, 2019 కానీ ఐఏఎస్ ఆఫీసర్లు, అలాగే పిఓస్ ప్రాజెక్ట్ ఆఫీసర్లు, అలాగే డిటిడబ్ల్యూఓ, అలాగే కన్వీనియంట్ ప్రిన్సిపల్స్, ఎక్స్పెక్ట్ సబ్జెక్ట్ టీచర్ల ఆధ్వర్యంలో వాళ్ళు డిమోలు ఇచ్చి వాళ్ళు ఉపాధ్యాయులు ఈరోజు మా గురుకులాల్లో ఉన్నారు. అలాంటి క్వాలిఫికేషన్ మా ఉపాధ్యాయులకి ఈరోజు 9,500 రూపాయలు ఇస్తారంటే మాకే సిగ్గు అనిపిస్తూ ఉంది. ఈరోజు 500 రూపాయలు జిల్లా కాని జిల్లాలో పోయి బతుకుతున్నామంటే ఎలా బతకాలి? రూమ్ రెంట్ ఏంటి? మాకు పప్పు ధాన్యాలు ఏంటి? మా బిడ్డల భవిష్యత్తు, వాళ్ళ చదువులు ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా గతంలో మమ్మల్ని అందరినీ కూడా ఆప్ కాస్ట్లో చేరడం జరిగింది. ఆప్ కాస్ట్లో 3 కేటగిరీలు ఉండే, జియో నెంబర్ 7 ప్రకారంగా 3 కేటగిరీలు ఉన్నాయి. ఆ కేటగిరీలో కూడా మాది అనేది లేదు. అందుకని గతంలో జీతాలు కూడా మాకు పెంచడం దాఖలు లేవు. దయచేసి మా ఆప్ కాస్ట్ నుంచి తీసేసి, అవుట్ సోర్సింగ్ అనే పదాన్ని తీసేసి మమ్మల్ని కాంట్రాక్ట్లకి మమ్మల్ని చేర్చి మినిమం టైం స్కేల్ ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
ఇంకా
ఇది రోజు రోజుకి మేమందరం కూడా మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఇక్కడే ఉంటాం. ఒక్కసారి అందరూ ఆలోచించండి సార్. విద్యావేత్తలు, మేధావులకి అందరూ కూడా నేను ప్రశ్నిస్తున్నాను. ఒక వాచ్మెన్కి 25,000 ఇస్తున్నారు, ఒక అటెండర్కి 25,000 ఇస్తున్నారు. గిరిజన గురుకులాల్లో పనిచేసేటువంటి పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్స్కి 10,000, 9,800 ఇటు ఏమైనా న్యాయబద్ధంగా ఉందా సార్? ఒక్కసారి విద్యావేత్తల్ని, మేధావుల్ని, పాలకులను కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మా సమస్యని శాంతియుతంగా తెలియజేస్తున్నాం సార్. మాకు సరైన న్యాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.
1600.
33.
మేడం మీకు
నా పేరు బుజ్జమ్మ. నేను గిరిజన గురుకుల పాఠశాలలో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను.
కొంచెం కింద పెట్టు, కొంచెం కింద పెట్టు, డౌన్ పెట్టు.
గత 6 సంవత్సరాలుగా, ఇంకా అంతకంటే ఎక్కువ సంవత్సరాలుగా పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ పని అనేది ఎలా ఉందంటే, మేము ఉదయం 7 గంటలకి పాఠశాలకు వచ్చినప్పుడు రాత్రి 9కి మాత్రమే స్కూల్కి వస్తున్నాము. ఆ ప్రదేశాలు ఎలా ఉంటాయంటే ఒక్కొక్కసారి బస్సులు దొరకని ప్రదేశం, నా కాలినడకను కూడా వెళ్ళవలసిన ప్రదేశము. అయితే జీతాలు మరీ దారుణం అన్నమాట. సిగ్గుపడుతున్నాం, చాలా సిగ్గుచేటు. మేము ట్రైన్లో కానీ బస్సుల్లో స్కూల్కి వచ్చేటప్పుడు టీచర్ అంటే ఆ అంటున్నాం, జీతాలు బాగుంటాయిగా మీకేమంటే ఆ సిగ్గుతో అవును బాగానే ఉంటాయని చెప్తున్నాం. చాలా సిగ్గుచేటు, సిగ్గుపడుతున్నాం. మాకు నా భర్తకి యాక్సిడెంట్ అయింది, ఆ యొక్క హ్యాండిక్యాప్డ్ పెన్షన్ వస్తుంది. నాకు 10,000 జీతం అంట, ఆ పెన్షన్ తీసేశారండి. ఎలా బతకాలి? అతను కూలి పనికి కూడా వెళ్ళలేడు. మా పాప చదువుకోవడానికి అమ్మాయికి మెడిసిన్ లో సీట్ వచ్చింది, కానీ పేదరికం వల్ల దానికి మేము పెట్టుకోలేని పరిస్థితి అయిపోయింది. ఏం చేయాలి, ఎలా బతకాలి? ఎంత సిగ్గుచేటు, చాలా సిగ్గుపడుతున్నాం ఈ విషయాల్లో. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలి. మేము గిరిజన పిల్లలకి 100% రిజల్ట్ తీసుకొచ్చాం. 100% రిజల్ట్ తో పాటు పిల్లలకి బహుమానాలు వచ్చేలా కూడా మేము కష్టపడి వాళ్ళకి ఎన్నో సీట్లు తెప్పించాం. ఆ బిడ్డల కోసం మేము 24 గంటలు శ్రమిస్తూ ఉంటాం.
ఉదయం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు డ్యూటీలు చేసుకొని వెళ్ళి పిల్లలు చదివించి, మా బిడ్డల కంటే కూడా మా బిడ్డలకి విషయాలు చెప్పడానికి సమయం ఉండదండి. ఆ బిడ్డలకు మేము అన్ని విషయాలు చెప్తాము. ఒక చదువు నుంచి సంస్కారం వరకు, ఉన్నత స్థితికి వెళ్ళే వరకు కూడా ప్రతి విషయాన్ని మేము బిడ్డలకి చెప్పుకుంటూ వస్తాము. ఆ బిడ్డల్ని మేము చక్కజేస్తున్నాం. కానీ ప్రభుత్వం మమ్మల్ని మాత్రం ఏమాత్రం ఎదగనివ్వట్లేదు. మేము అణగారిపోతున్నాము. మేము చాలా దీనహీన స్థితిలోకి మమ్మల్ని నెట్టేస్తుంది ప్రభుత్వం. తప్పక ప్రభుత్వం గురుకులం మమ్మల్ని మాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ, మేము ఎంతో దూరం నుంచి వర్షాభావ పరిస్థితులు అయినప్పటికీ ఇక్కడికి వచ్చి మేము ఉన్నామంటే మా పరిస్థితిని ఒక్కసారి మీరు అర్థం చేసుకోగలరు. చూడండి, మా జీతాలు ఎంతో, మీరే ఈ జీతాలు ఇచ్చేవాళ్లే చూడండి, కనికరించండి, కృప చూపండి అని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.